V K R voice ఇదే నిజం. ఇక ఒక ముచ్చట ఏంటంటే, అది బాధపడాలో లేకుంటే మంచిగా అయిందని చెప్పేసి అనుకోవచ్చు, ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితి. కానీ నిజంగా చెప్పాలంటే బాధాకరమైనటువంటి విషయమే. అదేం విషయం అంటే, నిన్న లిక్కర్ కేసులో ఇరుక్కున్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి గారు కేజ్రీవాల్ గారిని బెయిల్ మీద విడుదల చేయడం జరిగింది. బెయిల్ వచ్చేసింది ఆయనకు. ఆ బెయిల్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో, ఆ బెయిలు మరి నిరంతరంగా మళ్ళీ అంటే మళ్ళీ జైల్లోకి పోయేటటువంటి పరిస్థితి ఉంటుందో లేదా ఉండదో, లేదా నిరంతరంగా బెయిల్ కూడా మళ్ళీ బెయిల్ మేము మంజూరు అవుతుందా అనేటటువంటిది ఒక సం సందిగ్ధమైనటువంటి పాయింట్. కానీ కేజ్రీవాల్ గారు మాత్రం నిన్న తన స్పీచ్లో నన్ను అనవసరంగా అన్యాయంగా ఇరికించినటువంటి మోదీకి మాత్రం తగిన బుద్ధి చెప్తా అని చెప్పేసి ఛాలెంజ్ విసరడం జరిగింది. హిందూ ఇజాన్ని చాటుకున్నాడు. హనుమాన్జీకి జై, తర్వాత జ జై కిసాన్, జై జవాన్, ఇవన్నీ కూడా స్లోగన్స్తో దదరిలగొట్టాడు ఢిల్లీ వీధులలో. అయితే విషయం ఏంటంటే, ఇంతకుముందు ఉన్నటువంటి వీళ్ళకన్నా ముందు, అంటే కవితక్క కన్నా ముందు ప్లస్ కేజ్రీవాల్ కన్నా ముందు సిసోడియా అనేటటువంటిది ఆయన ఆల్రెడీ వన్ ఇయర్ అబోవ్ అయిపోయింది. ఆయన ఆల్రెడీ టూ ఇయర్స్ దగ్గరికి వస్తుంది అనుకుంటా. అంటే ఆయన ఇంకా ఆయనకు బెయిలు మంజూరు కావట్లేదు. మరి ఇక్కడ మరి కవితక్కకు బెయిల్ మంజూరు అవుతుందా కాదా అనేటటువంటిది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. వాస్తవానికి నేను ఒకటి అడుగుతా రాజకీయ నాయకులారా, నిజంగా అంటే కోర్టులు కోర్టుల్ని కూడా మనం ప్రశ్నించవచ్చు. నిజంగా రాజకీయ నాయకుడు అనేటటువంటి వాడు ఒక ఉద్యోగస్తుడికి ఎప్పుడన్నా చిన్న లంచం తీసుకుంటే సస్పెండ్ చేసేటటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంది. సస్పెండ్ చేసి మళ్ళీ కొంతకాలానికి ఓ రెండేళ్ళలో మూడేళ్ళలో శిక్ష అంటే ఏదో కాస్త హోల్డ్లో పెట్టేసి నాలుగేళ్ళకు ఐదేళ్ళకు మళ్ళీ తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కొందరు అట్లనే సస్పెండ్ అయి ఉంటారు. అయితే మరి గవర్నమెంటు ఎంప్లాయీస్ ఎవ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు సస్పెండ్ అంటే చిన్న ఏదైనా లంచం కేసులో దొరికితే సస్పెండ్ చేసేటటువంటి అధికారం ఉన్నప్పుడు అదే ప్రభుత్వానికి ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి రాజకీయ నాయకుడికి ఎందుకు లేదు? రాజకీయ నాయకుడు ఆయన ఒక ఉద్యోగస్తుడే కదా. ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా ఎవరైనా ఒక ఉద్యోగస్తులే, గవర్నమెంట్ నుంచి సాలరీ తీసుకునేటటువంటి వాళ్ళే కదా. కొంత ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటా, కొంచెం ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. మరి వీళ్ళు లంచాలు తీసుకొని అనేక స్కాములు చేస్తూ చేస్తూ బతుకుతున్నటువంటి వాళ్ళను ఎందుకు ప్ర supreme court, high court suspend చేయట్లేదు? ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు? శాశ్వతంగా రాజకీయ జీవితానికే సస్పెండ్ చేయాలి ఇలాంటి వాళ్ళను. వందల కోట్ల రూపాయల స్కామ్ చేసి ప్రజల మీద భారం వేసి ప్రజల రక్తంతో బతుకుతున్నటువంటి వాళ్ళ వాళ్ళను ఎందుకు వదులుతున్నది కోర్టులని నేను అడుగుతా ఉన్నా. సరే, ఇలా నిజంగా కేజ్రీవాల్కు ఇచ్చారు, ఓకే. మరి కవితక్కకు వస్తుందా? బెయిల్ వస్తుందా? మరి కవితక్కకి ఎందుకు రాకూడదు? కేజ్రీవాల్కి పోయినప్పుడు, కేజ్రీవాల్కి వచ్చినప్పుడు ఈమెకి ఎందుకు రాకూడదు? ఈమె ఆయన ఇద్దరు సేమ్ కదా, సిసోడియా కూడా సేమ్ కదా, మరి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అంటే ఒకరికి ఒక న్యాయము, ఒకరికి ఒక న్యాయము సుప్రీంకోర్టులో, హైకోర్టులో జరుగుతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. అంటే ఇవాళ కేజ్రీవాల్కి వచ్చేసింది, రేపు సిసోడియాకు వస్తుంది, అదేవిధంగా రేపు కవితక్కకు కూడా వస్తుంది. తప్పేమున్నదడా, అందరు చేస్తలేరా అనేటటువంటి పరిస్థితి ఇలా కోర్టులు తెస్తున్నాయి. ఏదో ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఏం స్టేట్మెంట్ అంటే, ఈయన ముఖ్యమంత్రి కదా, ఈయనకు జూన్ ఎండింగ్ వరకు, జూన్ ఒకటి వరకు, జూన్ ఎండింగ్ వరకు ఈయనకు ఆల్రెడీ బెయిల్ ఇచ్చాం. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ఆయన చేయైతే చేయవలసినటువంటి పనులు ఉన్నాయో అవన్నీ చేసి యథావిధిగా మళ్ళీ మళ్ళీ జైలుకు రావాల్సిందే అనేటటువంటి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసి చేయడం జరిగింది. మరి వాళ్ళకు కూడా అట్లనే రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా, బెయిల్ ఇస్తే అయిపోతుంది కదా. అయితే ఇక్కడ ప్రధాన ముద్దాయిగా కవితక్క లిక్కర్ స్కామ్లో ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ప్రధాన ముద్దాయి ఎక్కువ మొత్తంలో అన్ని రకాలుగా అందరినీ ఒకతాటి మీద చేసి గూ ఏది ఒక ఒక గుంపుగా తయారు చేసి, స్కామ్ గుంపుగా తయారు చేసి, ఆ స్కామ్ గుంపు గుంపులో ప్రధానమైనటువంటి నిందితురా నిందితు నిందితురాలిగా ఈయన ఈమెకు ఆల్రెడీ శిక్ష పడ్డది. కాబట్టి ఈమె కొంచెం రావడం అనేటటువంటిది కొంచెం కష్టసాధ్యమైనటువంటి పనిగా మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇప్పటికీ చాలాసార్లు బెయిలు ఇయ్యమని చెప్పేసి రకరకాలుగా ఆమె ఆర్జీ పెట్టుకుంటే మామూలుగా కోర్టు అనేటటువంటిది తిరస్కరించుకో తిరస్కరించడము, ఆమె ఇంకా జే బెయిల్ మంజూరు కాకపోవడం అనేటటువంటిది కొనసాగుతూ ఉన్నది. ఇలా ఎందుకంటే నేనేమంటున్నానంటే భారతదేశంలో ప్రతి ఒక్క మనిషి ఒక పౌరుడు. ఆ పౌరుడికి ఏ పౌరుడికి ఏ హక్కు అయితే ఉన్నదో, ప్రతి మనిషికి ఎంతైతే హక్కు ఉన్నదో వాళ్ళ టాలెంట్ను బట్టి వాళ్ళకు ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఏ పౌరుడికి ఎంతైతే హక్కు ఉన్నదో ఆ హక్కు ఖచ్చితంగా ప్రతి పౌరుడికి కల్పించాలా ఖచ్చితంగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ. ఒకరికి ఒక న్యాయము, ఒకరికి ఒక న్యాయము అనేటటువంటిది భారతదేశంలో ఒక చెడ్డ చెడ్డ ఈ సంస్కృతి, చెడ్డ కోర్టులు చెప్తున్నటువంటి తీర్పులు. నిజంగా అంటే శిక్ష సరే ఎక్కువ తక్కువ అనేటటువంటిది ఉండొచ్చు, లేదనట్లేదు, కానీ అందరికీ సమానంగా వంది అందేటట్లు వచ్చేటట్లు ఖచ్చితంగా చూడవలసినటువంటిది ఉన్నది, కోర్టులకు ఉన్నది. మరి కోర్టులు ఏం చేస్తూ ఉన్నాయి? ఇలా కోర్టులు రాజకీయ నాయకులు చెప్పినట్లు విని వాళ్ళు చెప్పినట్లే వీళ్ళు ఆల్రెడీ అడ్వకేట్స్ కావచ్చు, జడ్జిలు కావచ్చు, వీళ్ళంతా కూడా మెలుగుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం, మనం ఆల్రెడీ వింటూ ఉన్నాం కూడా. కాబట్టి నిజంగా కవితక్కకు మళ్ళీ సేమ్ కేజ్రీవాల్ లాగా వస్తుందా, బెయిల్ వస్తుందా? వస్తే ఎన్ని రోజులు వస్తుంది? బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? మళ్ళీ నిరూపించుకోగలుగుతుందా? నిజంగా ఆమె నిర్దోషి అనేటటువంటిది నిరూపించుకోగలుగుతుందా? ఒకవేళ దోషి అనేటటువంటిది ప్యూర్గా ఒప్పుకోగలుగుతుందా? మరి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఆమెకు బెయిలు అనేటటువంటి ఇది సో కోర్టు మంజూరు చేస్తుంది అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా ఇలా ప్రజల లోపల చర్చనీయాంశంగా మారినటువంటిది. ఎందుకంటే సడన్గా కేజ్రీవాల్కు బెయిల్ దొరకగానే ఖచ్చితంగా కవితక్కకు కూడా దొరుకుతుంది అనేటటువంటిది భావనలో ఇలా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, వాళ్ళ తండ్రి తండ్రి గారైన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ తమ్ వాళ్ళ అన్న కేటీఆర్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇలా రేపు ఫైట్ చేయడానికి కూడా వాళ్ళకు ఒక సందు దొరికింది. ఎందుకంటే కేజ్రీవాల్కు ఎట్లా ఇస్తారు, మాకెందుకు ఇవ్వరు అనేటటువంటిది ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఇలా కోర్టులో దాపురించేటటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ చిన్న చిన్న దొంగ అయినా పెద్ద దొంగ అయినా ఏ దొంగ అయినా గజ దొంగ అయినా ఏ దొంగ అయినా దొంగ దొంగనే. మరి ఆ దొంగలకు మరి బెయిల్ అనేటటువంటిది ఎందుకు మంజూరవుతుంది? ఫస్ట్ ఆయన నిర్దోష, ఆయన దోషి అనేటటువంటిది నిర్ధారణ నిర్ధారణ కాంది ఎందుకోసం మరి కోర్టులు ఇలా ఆల్రెడీ జైలు పెట్టవలసి వచ్చింది? ఎందుకు ఈడీలు, సి సి సిబిఐడి, సిఐడీలు వాళ్ళను అరెస్ట్ చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది? నిజంగా వాళ్ళు తప్పు చేసిండ్రు అనుకో అనుకుంటేనే వాళ్ళను వాస్తవానికి జైల్లో పెట్టవలసినటువంటి అవసరం ఉండే. కానీ మరి ఒకవేళ తప్పు నిజంగా చేసిండ్రు అనేటటువంటిది వస్తే మాత్రము మళ్ళీ బెయిల్ ఇవ్వడం అనేటటువంటిది ఎందుకోసం అంటే మళ్ళా బయటకు వచ్చేసి మళ్ళీ పెద్ద స్కాములు చేసి ఇలా ఒక ఒక దొంగ దొంగ దొంగతనం చేసినటువంటి దొంగను మనం బయటకు వదిలితే ఏముంది, నేను జైలుకు పో పోవచ్చు రావచ్చు, ఏమున్నది దాన్ని. ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి ఏమున్నది, ఒక మర్డర్ చేయొచ్చు, జైలుకోవచ్చు, బెయిల్ మీద రావచ్చు, మళ్ళీ ఒక మర్డర్ చేయొచ్చు అనేటటువంటి భావన తీసుకొస్తున్నటువంటి ఈ కోర్టులు ఇలా ఉండడం అనేటటువంటిది, భారతదేశంలో ఉండడం అనేటటువంటిది చాలా చాలా దురదృష్టకరం అనేటటువంటిది నా భావన. వాస్తవానికి ఒక వ్యక్తి దోషి అనేటటువంటిది ఎప్పుడైతే వచ్చిందో ఆయనకు నిజంగా కరెక్ట్ శిక్ష వేస్తే ఇంకొక ఇంకొక వ్యక్తి చెయ్యక చేయకుండా ఉండటానికి జాగ్రత్త పడేటటువంటి అవకాశము ఉంటుంది. అలాంటి చట్టాలు రావాలా, అలాంటి చట్టాలని తీసుకురావాలా. అలాంటి చట్టాలను తీసుకో తీసుకురాకుండా నిజమైనటువంటి దొంగల్ని కప్పిపుచ్చి వాళ్ళను నిర్దోషులుగా విడుదల చేసుకుంటూ ఏ తప్పు చేయనటువంటి వాళ్ళను దోషులుగా శిక్ష చేసి ఇలా కాల్చినటువంటి సందర్భాలు, ఎన్కౌంటర్లు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రజల కోసము కొట్లాడుతున్నటువంటి వాళ్ళను ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ప్రజాస్వామ్యం అనేటటువంటిది ఎటుపోతున్నది? నిజంగా ప్రజాస్వామ్యం అనేటటువంటిది నిజంగా ఉంటే నిజమైనటువంటి శిక్ష వేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం ఏది కోర్టుల మీద ఉన్నది. మరి ఇదంతా కూడా పక్కకు పెట్టి ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చొప్పున బెయిల్ వస్తూ ఉన్నది. డెఫినెట్గా రేపు రేపో మాపో కవితకు కూడా బెయిల్ వచ్చేటటువంటి అవకాశం అయితే బలిష్టంగా కనిపిస్తున్నది. ఖచ్చితంగా సిసోడియాకు కూడా అందులో ఉన్నటువంటి లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బెయిల్ వచ్చి ఖచ్చితంగా మళ్ళీ పెద్ద స్కామ్ చేయమని చెప్పేసి కోర్టులు తీర్పు చెబుతున్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ దొంగలు, లంగలు, లుచ్చలు, లఫంగాలు, గజ దొంగలు వీళ్ళంతా కూడా రాజ్యమేలేటటువంటి పరిస్థితి ఇలా ప్రజానికంలో ప్రజాస్వామ్యంలో దాపురించింది. ఇలా ప్రజల పాలిట వీళ్ళందరూ కూడా ఒక గజ దొంగలుగా ఇలా ఉన్న ప్రజల లోపల మెప్పు పొందటాని కోసము రకరకాల మాటలు మాట్లాడుతూ ఇలా పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి ఇలా భారతదేశంలో ఉన్నది. ఇది మార మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేయడానికి మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి వేరే రకంగా ఆలోచించకండి. ఖచ్చితంగా నిరంతరంగా నా పోరాటం ఉంటా ఉంటా ఉంటుంది. కాబట్టి నా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీవాడిగా నన్ను గుర్తించండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.